ఆంధ్రప్రదేశ్ రాజధానిగా అమరావతి చట్టబద్ధం చేసేందుకు అడుగులు పడుతున్నాయి. అమరావతిని ఏపీ రాజధానిగా ప్రకటించేందుకు అన్ని ఏర్పాట్లు జరుగుతున్నాయని సమాచారం. రాబోయే పార్లమెంట్ బడ్జెట్ సమావేశాలలో ఈ ప్రక్రియ పూర్తి చేయాలని కేంద్రం సిద్ధమవుతున్నట్లు తెలుస్తుంది. అలాగే తెలంగాణ, హైదరాబాద్ రాష్ట్రాలకు హైదరాబాద్ 10 ఏళ్ల పాటు ఉమ్మడి రాజధానిగా కొనసాగిన సంగతి మనకు తెలుసు. అయితే ఈ ఒప్పందం 2024 జూన్ 2తో ముగిసింది. ఈ క్రమంలో ఆ రోజు నుంచి అమరావతి రాజధాని ప్రకటించాలని ఏపీ ప్రభుత్వం కోరింది. అంటే 2024 నుంచి అమరావతి రాజధానిగా ప్రకటించడానికి అవకాశం ఉంది. అయితే ఆంధ్రప్రదేశ్కు సొంత రాజధానిని ప్రకటించాలని ప్రభుత్వం కేంద్రానికి ఒక నివేదిక పంపింది. అమరావతిని తమ రాజధానిగా ప్రకటించాలని ఈ నివేదికలో కోరింది. అమరావతి రాజధానిగా ఎందుకు ఎంచుకున్నారు, అక్కడ ఎలాంటి అభివృద్ధి పనులు చేపట్టారు, ఇతర ముఖ్యమైన విషయాలను కేంద్రానికి తెలియజేసింది. ఈ సమాచారం ఆధారంగా కేంద్ర హోంమంత్రి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వాన్ని సంప్రదించింది. అమరావతిని ఏ తేదీ నుండి అధికారికంగా రాజధానిగా ప్రకటించాలో తెలపాలని కోరింది. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం 2024 జూన్ 2 నుంచి అమరావతిని రాజధానిగా ప్రకటించాలని కేంద్రాన్ని కోరింది. అయితే కేంద్ర హోంశాఖ రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చిన నివేదికను క్షుణ్ణంగా పరిశీలించి ఈ నివేదిక ఆధారంగా అమరావతిని ఆంధ్రప్రదేశ్ రాజధానిగా అధికారికంగా ప్రకటించడానికి కేంద్రం చర్యలు చేపట్టింది. ఈ ప్రక్రియలో భాగంగా సంబంధించిన కేంద్ర మంత్రిత్వ శాఖ నుంచే అభిప్రాయాలు సేకరిస్తుంది. ఇప్పటికే చాలా శాఖలు తమ అభిప్రాయాలను తెలియజేశాయి. అయితే పట్టణాభివృద్ధి, న్యాయ వ్యవసాయ శాఖ నుంచి అభిప్రాయాలు త్వరగా పంపాలని కేంద్రం సూచించింది. కేంద్ర మంత్రిత్వ శాఖతో పాటు నీతి ఆయోగ్ అభిప్రాయాన్ని కూడా పరిగణనలోకి తీసుకుంటుంది. అయితే ఈ మొత్తం ప్రక్రియను పూర్తి చేసిన తర్వాత పార్లమెంట్లో ఒక బిల్లును ప్రవేశపెట్టడానికి కేంద్ర హోంశాఖ సన్నాహాలు చేస్తుంది. ఇందుకోసం ఒక నోటీసును తయారు చేస్తున్నట్లు కూడా తెలుస్తుంది. మొత్తం మీద అమరావతిని అధికారిక రాజధానిగా ప్రకటించే దిశగా సాగుతున్నాయి. అయితే కేంద్రం అమరావతికి చట్టబద్ధమైన బిల్లులను పార్లమెంట్లో ప్రవేశపెట్టే అంశంపై అధికారికంగా ప్రకటన ఇంకా రాలేదు. అయితే ఈ మధ్య ఢిల్లీ పర్యటన వెళ్లిన చంద్రబాబు ప్రధాని మోదీని కలిసే సమయంలో అమరావతికి చట్టబద్ధత కల్పించాలని కోరారు. ఈ పార్లమెంట్ సమావేశాలలో బిల్లును ప్రవేశపెట్టి ఆమోదించాలని కోరారు. ఈ క్రమంలో కేంద్రం కూడా సానుకూలంగా స్పందించి బిల్లు ప్రవేశపెట్టే దిశగా కసరత్తులు అయితే చేస్తుంది. అయితే దీనిపై అధికారికంగా ఇంకా క్లారిటీ రావాల్సి ఉంది.